Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్ చెప్పింది ఇదే. రాజీనామాపై విజయసాయిరెడ్డి సంచలనం. విజయసాయిరెడ్డి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. రాజీనామాపై ఆరా తీసిన చైర్మన్ ఆ వెంటనే రాజీనామా ఆమోదించారు. తన నిర్ణయం వెనుక కారణాలను సాయిరెడ్డి వెల్లడించారు. తన నిర్ణయం పూర్తిగా వ్యక్తిగతమని పేర్కొన్నారు. తన రాజీనామాతో కూటమికే లబ్ధి జరుగుతుందని చెప్పుకొచ్చారు. తనలాంటి వారు ఎంతమంది వెళ్లినా జగన్కు నష్టం లేదన్నారు. తాను ఏ పార్టీలో చేరటం లేదని సాయిరెడ్డి స్పష్టం చేశారు. విజయసాయిరెడ్డి తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. రాజకీయాల నుంచి వైదొలగాలని నిర్ణయించిన సాయిరెడ్డి ఇప్పటికే తన నిర్ణయాన్ని ప్రకటించారు. రాజ్యసభ చైర్మన్ను కలిసి తన రాజీనామా లేఖ అందించారు. చైర్మన్ సైతం కారణాలను ఆరా తీశారు. వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేస్తున్నట్లు సాయిరెడ్డి చెప్పడంతో చైర్మన్ వెంటనే ఆమోదించారు. తన నిర్ణయం వెనుక ఆసక్తికర అంశాలను సాయిరెడ్డి వెల్లడించారు. తన నిర్ణయం పైన జగన్తో చర్చించానని చెప్పుకొచ్చారు. ఏ ఇబ్బంది వచ్చినా తనతో పాటుగా పార్టీ అండగా ఉంటుందని జగన్ చెప్పారని, కానీ ప్రస్తుత పరిస్థితులలో తాను కొనసాగలేనని చెప్పానని వెల్లడించారు. తన రాజీనామాతో కూటమికే లాభం జరుగుతుందని చెప్పుకొచ్చారు. వైసీపీకి తన స్థానంలో ఎవరికీ అవకాశం ఉండదన్నారు. తన నిర్ణయం వెనుక ఎవరూ లేరని స్పష్టం చేశారు. తాను రాజకీయాల్లోకి వచ్చినప్పటికీ ఇప్పటికీ చాలా తేడా ఉందని చెప్పారు. రాజకీయాల నుంచి వైదొలగితే తాను ఇంకా బలహీనుడినవుతాను తప్ప బలవంతుడిని కానని సాయిరెడ్డి పేర్కొన్నారు. అలాంటప్పుడు కేసులు ఎలా తప్పిస్తారని ప్రశ్నించారు. ఎలాంటి ఆశలు, కేసు మాఫీలు తను ఆశించలేదని విజయసాయిరెడ్డి తేల్చి చెప్పారు. తనలాంటి వాళ్లు ఎంతమంది వెళ్లినా జగన్కు నష్టం లేదని సాయిరెడ్డి వ్యాఖ్యానించారు. భవిష్యత్తులో రాజకీయాల గురించి మాట్లాడనని ప్రకటించారు. తనను ఎన్ని ఇబ్బందులు పెట్టినా అప్రూవర్గా మారలేదన్నారు. వెన్నుపోటు రాజకీయాలు తనకు తెలియవని వెల్లడించారు. తన బంధువుల వ్యాపారాలలో తన ప్రమేయం లేదన్నారు. తాను ఇప్పటికే పెట్టిన కేసులు కొనసాగుతాయని వివరించారు. తనకు చంద్రబాబుతో వ్యక్తిగతంగా విభేదాలు లేవని చెప్పారు. పవన్తో చెన్నైలో ఉన్న సమయం నుంచి సంబంధాలు ఉన్నాయని చెప్పుకొచ్చారు. వైసీపీలో తన స్థాయి తనదేనని, ఎవరితోనూ విభేదాలు లేవని సాయిరెడ్డి పేర్కొన్నారు. ఇక తాను ఏ పార్టీలో చేరనని మరోసారి స్పష్టం చేశారు.